హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakpathi, business coach and motivational speaker. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ క్రెడిట్ కార్డ్. చాలామంది ఇబ్బంది పడుతున్నాం క్రెడిట్ కార్డ్ గురించి. సో క్రెడిట్ కార్డ్ మీద మనం మాట్లాడుకోబోతున్నాము. Credit card, credit card, credit card, వామ్మో క్రెడిట్ కార్డా చూద్దాం. 2-3 ఏళ్లలో దేశంలోనే కోట్లాది క్రెడిట్ కార్డు హోల్డర్లలో కనీసం 30 నుంచి 40% మంది మినిమం బిల్స్ కడుతూనే నెట్టుకొస్తున్నారు. దేశంలో రోజు రోజుకి క్రెడిట్ కార్డుపై పెట్టే ఖర్చులు ఆకాశానికి అంటుతున్నాయి. ఓ వైపు క్రెడిట్ కార్డులు ఇచ్చి జనాన్ని అప్పుల పాలు చేసేందుకు బ్యాంకులు ఎంత తొందర పెడుతున్నాయో, వారి ఉచ్చుల్లో ఇరుక్కొని ఆర్థికంగా చితికిపోతున్న వారి సంఖ్య కూడా అంతే వేగంగా పెరుగుతుంది. చివరకు క్రెడిట్ కార్డు బిల్లులు కట్టేందుకు పర్సనల్ లోన్స్ కూడా తీసుకుంటున్న వారి సంఖ్య గడిచిన కొన్నేళ్లుగా విపరీతంగా పెరుగుతూ వస్తుంది. అప్పుడు 1.25 లక్ష రూల్స్, కానీ ఇప్పుడు ఇస్తాం తీసుకోండి తీసుకోండి అని చెప్పి మన ఎంట పడుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం 2011లో 1.8 CR and 2014లో చూసుకుంటే 2 క్రోర్స్కి వెళ్ళింది క్రెడిట్ కార్డ్ సంఖ్య. అండ్ డిసెంబర్ 2018లో 4.4 CRకు చేరుకుంది. 2019లో 5.5 CR. మరి మార్చిలో మాట్లాడుకుంటే 10 కోట్లకు పెరిగిపోయింది. రాబోయే 4 సంవత్సరాల్లో 15 లక్షల కోట్లకు చేరుతుందని అంచనా. ఖర్చు పెడుతున్న వారి సంఖ్య పెరుగుతుంది సరే, అదే సమయంలో అప్పు చేసి ఖర్చు పెట్టి తిరిగి తీర్చలేకపోతున్న వారి సంఖ్య కూడా అదే హై స్పీడ్ గా పెరుగుతుంది. నిజానికి అప్పుల్లో ముంచేసే అతిపెద్ద మహమ్మారి మినిమం బిల్ ఆప్షన్. ఒకసారి మినిమం బిల్ కు అలవాటు పడితే అది ఒక వ్యసనమే కూర్చుంటుంది. ఆపై మీరు ఆ అప్పుల ఊబి నుంచి ఎప్పటికీ బయటపడలేరు కూడా. కొందరికి క్రెడిట్ కార్డ్ బిజినెస్ చాలా మంచిగా బిజినెస్ రన్ అవుతుంది. ఎలా అంటే క్రెడిట్ కార్డ్ వాడే వాళ్ళను చూసుకొని క్రెడిట్ కార్డ్ పై బిజినెస్లు చాలా మంది బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు కార్డ్ స్వైప్ చేసుకొని 1.75, 2% మీద ఇంట్రెస్ట్ తో క్యాల్కులేట్ చేసుకొని అమౌంట్ ఇచ్చి, మనం కూడా అదే అవసరంలో ఏది అప్పులు చేసాం కాబట్టి డబ్బు ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉండదు కాబట్టి మనం కూడా దానికి అలవాటు పడిపోయి ఆ విధంగానే రొటేషన్ చేసుకుంటూ మంత్లీ మంత్లీ పేమెంట్ చేసుకుంటూ ఉంటాం. మరి వీటన్నిటికీ కూడా పరిష్కారం ఏంటో తెలుసుకుందాం. ఇందులో నెంబర్ 1 వచ్చేసి మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి, మరి దీనికి పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు కదా. సో పరిష్కారం నేను చెప్తాను. మనకు సమస్య మన దగ్గరే వచ్చింది కాబట్టి పరిష్కారం కూడా మన దగ్గర నుంచే క్లియర్ అయిపోతుంది. క్రెడిట్ కార్డ్ మనం తీసుకునేటప్పుడు మనకు వచ్చే కాల్స్ 100 కాల్స్ ఉంటాయి. ఆ 100 కాల్స్లలో మన క్రెడిట్ కార్డ్ గురించి వచ్చేటప్పుడు ఎగ్జైట్మెంట్ అయిపోయి ఇమీడియట్ గా మనము ఓకే చేసేసి ప్రాసెస్ చేసుకొని క్రెడిట్ కార్డ్ తీసుకుంటుంటాం. సో ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనకు ఇంతకుముందు ఈఎంఐస్ ఉన్నాయా, ఒకవేళ లోన్ ఉండి మనకున్న శాలరీ ఎంత, మనకున్న శాలరీ ఎంత వస్తుంది, ఈ మంత్కి మనకు ఎంత ఫుల్ఫిల్ అవుతుంది, మనకు ఎంత శాలరీ మిగులుతుంది, ఒకవేళ మనం క్రెడిట్ కార్డ్ తీసుకుంటే ఏ విధంగా మనం క్రెడిట్ కార్డ్ని తీసుకోవాలి, క్రెడిట్ కార్డ్కి తీసుకునే ముందు మనకున్న ఇవన్నీ కూడా కమిట్మెంట్ ఫుల్ఫిల్ ఏ విధంగా అవుతుంది, మనకు ఒకవేళ షార్టేజ్ ఉంటే క్రెడిట్ కార్డ్ తీసుకోవడం అవసరమా లేదా అనేది మనం గుర్తించుకోవాలి. అండ్ అందులోనే మనకు క్రెడిట్ కార్డ్ తీసుకునేటప్పుడు రకరకాల కార్డ్స్ ఉంటాయండి. కార్డ్స్ వచ్చేసి మనకు చాలా కార్డ్స్ ఆఫర్స్ ఉంటాయి. ఇలాంటి కార్డ్స్ లో మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు యాన్యువల్ ఛార్జెస్ ఏ విధంగా ఉన్నాయి, యాన్యువల్ ఛార్జెస్ ఉందా, ఫ్రీ కార్డా చూసుకోవాలి. అదేవిధంగా మీరు రెగ్యులర్గా మీరు ఫ్లైట్కి లేదంటే ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఎక్కువ ట్రావెల్లో ఉంటే మీకు కార్డ్ చూస్ చేసుకునేటప్పుడు లాంజ్ యాక్సెస్ ఉందా లేదా చూసుకోవాలి. మనకు కార్డులో మనకు వచ్చేసి ఆఫర్స్ చూసుకోవాలి. ఏ విధంగా చూసుకోవాలంటే మనకు ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటే ఆ ట్రావెల్లో మనము లాంజ్ యాక్సెస్ ఉందా లేదా చూసుకోవాలి. మరి అక్కడ మనకు వచ్చే కార్డులో మనం పెట్రోల్ ఎక్కువగా వాడుతున్నాం అనుకోండి, పెట్రోల్ కార్డు రిలేటెడ్ చూసుకోవాలి. ఇంకా మనము ఈ కామర్స్ అంటే ఆన్లైన్లో ఎక్కువగా షాపింగ్ చేస్తున్నారంటే మీరు దాని రిలేటెడ్ కార్డ్ మాత్రమే తీసుకోండి. ఇలా మెనీ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్న కార్డ్, ఇలాంటి కార్డ్స్ చాలా వస్తాయి. ఇలాంటి కార్డ్స్ మీరు తీసుకునే ముందు మీరు చూసుకొని దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాళ్ళు వచ్చే కాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాల్స్ అటెండ్ చేసేటప్పుడు మీరు ప్రతి ఒక్క విషయాన్ని కనుక్కొని అప్పుడు మాత్రమే మనం కార్డ్ని చూస్ చేసుకోవాలి. ఈ మనము ఏదైతే కార్డు ఉందో లిమిట్ ఎక్కువ ఉందనుకోండి, మన లిమిట్ 4 lakhs 5 lakhs limit ఇచ్చేస్తారు. కానీ మనం లిమిట్ ఎక్కువ ఉందని చెప్పి ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. మళ్ళీ మనకు స్టేట్మెంట్ జనరేట్ అయిన తర్వాత దాని మీద మనం పేమెంట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది ఫేస్ అవుతాం. చాలా మందిని మనం డబ్బులు అడుగుతూ ఉంటాము క్రెడిట్ కార్డు బిల్ అని. రోజు పొద్దు నుంచి సాయంత్రం వచ్చే శాలరీ మనకున్న కమిట్మెంట్ లో అయిపోతుంది, కానీ బిల్ మాత్రం పేమెంట్ చేయలేము. మినిమం పేమెంట్ మనము పేమెంట్ చేస్తుంటాము. మినిమం పేమెంట్ కనుక మనం చేస్తే ఎన్ని నష్టాలు వస్తాయో మీకు కూడా తెలుసు. మన దగ్గర ఒక కార్డు ఉందనుకోండి, వెంట వెంటనే 10 బ్యాంక్స్ మనకు కాల్ చేస్తూ ఉంటాయి, కార్డ్స్ ఆఫర్ ఉంది, కార్డ్ ఆఫర్ ఉందని చెప్పి. ఎప్పుడు కూడా తొందరపడి మనము 4 నుంచి 5 కార్డులు మనం తీసుకోవద్దు. ఎందుకంటే ఎన్ని కార్డ్స్ ఎక్కువ ఉంటే అంత బర్డన్ మనకు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అన్ని కార్డ్స్ వాడేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. సో కార్డు తక్కువగా వాడాలి. తక్కువలో వాడేటప్పుడు కూడా అందులో మీరు వాడేది 30% మాత్రమే వాడండి, దానికంటే ఎక్కువ యూజెస్ చేయకండి. దాంట్లో మీరు సెట్టింగ్ వెళ్ళిన తర్వాత అక్కడ మీరు మేనేజ్ చేసుకునేటప్పుడు అక్కడ ఓన్లీ లిమిట్ 30% వరకే లిమిట్ యాక్సెస్ ఇవ్వండి, ఎక్కువగా వాడకండి. అక్కడ ఎక్కువ వాడుతున్నారంటే మీకు బిల్ ఎక్కువ జనరేట్ అవుతుంది, దానివల్ల ప్రాబ్లమ్స్ వచ్చేది మనకే అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి డెడ్ లైన్ మిస్ కావద్దండి. డెడ్ లైన్ అంటే మనకు ఏదైతే బిల్ జనరేట్ అవుతుందో ఆ బిల్ జనరేట్ అయిన తర్వాత మనకు ఏదైతే టైం పీరియడ్ ఉంటుందో ఆ టైం లోపలనే మనము బిల్ అనేది మనము పేమెంట్ చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మీరు అది యూజ్ చేసే ముందే మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న పేమెంట్స్ అని చెప్పి మనం అక్కడ ఇక్కడ షాపింగ్ చేసేస్తూ ఉంటాం. చాలా షాపింగ్స్ అయిపోయి లాస్ట్ బిల్ జనరేట్ అయ్యేసరికి మనకు 50 to 1 lakhs rupees statement కనిపిస్తుంది. అక్కడ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం మనం. సో మీరు ఎప్పుడైతే బిల్ జనరేట్ అయిందా, బిల్ జనరేట్ అయిన తర్వాత మీకు ఒక 5 డేస్ బిఫోరే మీరు పేమెంట్ చేసుకొని క్లోజ్ చేసుకుంటే మీకు టెన్షన్ ఉండదు. లాస్ట్ మూమెంట్లో మీరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో టైం ఏదైతే ఉందో ఆ టైం లోపలనే మనం పేమెంట్ చేసుకోవాలి. ఇది very important. So next point వచ్చేసి లెస్ లిమిట్స్ మోర్ బెనిఫిట్స్. వాళ్ళు ఇచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో మనకు తెలియకుండానే మనం వాళ్ళ బారిన పడిపోయి చాలా మోసాల పాలైపోతూ ఉంటాం. ఎందుకంటే బెనిఫిట్స్ అన్ని కూడా మనకు తెలియవు. ఎందుకంటే ప్రతి కార్డు ఎక్కువ కార్డు ఉన్నప్పుడు మనము దాని గురించి తెలుసుకోము. అట్లీస్ట్ ఒక కార్డు ఉన్నా కూడా దాని బెనిఫిట్ మీద మనం శ్రద్ధ పెట్టము. ఎక్కడ పడితే అక్కడ షాపింగ్ చేసేస్తూ ఉంటాం. దాని మీద ఛార్జెస్ కూడా ఎక్కువ పడుతూ ఉంటాయి. ఎందుకంటే నార్మల్ మీ దగ్గర ఒక కార్డు ఉందనుకోండి, అది పెట్రోల్ బంక్ లో స్వైప్ చేశారనుకోండి, మీకు తెలియకుండానే దాని మీద ఛార్జెస్ పడిపోతాయి. మీ దగ్గర అదే HP petrol bunk, Indian petrol bunk దానికి రిలేటెడ్ సపరేట్ కార్డ్స్ ఉంటాయి. అలాంటి కార్డ్స్ మీ దగ్గర ఉందనుకోండి, ఆ పెట్రోల్ బంక్ లో అదే వాడాలి. మనం నార్మల్ ఉన్న కార్డు అక్కడ వాడామనుకోండి ఛార్జెస్ పడిపోతాయి. ఆ విధంగా మనకు ఛార్జెస్ అనేది ఎక్కువ పడిపోతాయి. బెనిఫిట్స్ ఎక్కువ అని మనకు ఊరిస్తూ ఉంటారు, కానీ ఆ బెనిఫిట్ మనకు తెలియకుండానే చాలా డబ్బులు మనం పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే 1 లక్ష రూపాయల లిమిట్ ఉంటే మనకు 2 లక్షల వరకు కట్టుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది ఒక్కొక్కసారి మనకు ఛార్జెస్ ఎక్కువ పడిపోయి. సో చాలా జాగ్రత్తగా మనము ఈ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో క్లియర్ కట్ గా మనము పాయింట్ వైజ్ ఏదైతే వాడాలో అదే వాడుకోవాలి. ఎక్కువ మనము ఎక్కడ పడితే అక్కడ కార్డు ఇచ్చేస్తూ ఉంటాం, ఫ్రెండ్స్ కి ఇచ్చేస్తూ ఉంటాం, ఎక్కడ పడితే అక్కడ స్వైప్ చేసేస్తూ ఉంటాం. దానివల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు. సో అది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ బట్ not least, అంటే మనకు క్రెడిట్ కార్డు వాడొద్దని చెప్పట్లేదు, క్రెడిట్ కార్డు చాలా అవసరం. ఎందుకంటే మనకు కొన్ని సందర్భాల్లో అయితే చాలా అత్యవసర సందర్భాల్లో మనం ఎవరిని కూడా చుట్టాల్లో కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికి ఫోన్ చేసినా కూడా ఒక్క రూపాయి కూడా మనకు ఇచ్చే వాళ్ళు ఉండరు. బట్ అలాంటి సందర్భంలో క్రెడిట్ కార్డే మనల్ని ఆదుకుంటుంది. సో అలాంటి క్రెడిట్ కార్డుని మనము ఏ అవసరం ఉందో ఆ అవసరానికి వాడితేనే మంచిది. అత్యవసర విషయాల్లో అత్యవసరంగా మనము చిన్న చిన్న వాటికి కూడా మనం కార్డు వాడేసి దాని ద్వారా మనము ఆ యొక్క బిల్ని మనం ఎక్కువ చేసుకున్నట్లయితే దాని ద్వారా మనకు ఇన్కమ్ అనేది తక్కువ ఉంటుంది, బిల్ అనేది పెరిగిపోతుంది. దాని ద్వారా మనము ఇబ్బంది పడాల్సిన అవసరం చాలా అవసరం పడుతుంది. సో ఇబ్బంది పడకూడదు అంటే మనకు ఎంత అవసరమో అంతే వాడుకోవాలి, ఎక్కువగా వాడుకోవద్దు. అండ్ లిమిట్స్ ఏదైతే ఉందో ఆ లిమిట్స్ లో మనము కేవలం 30% మాత్రమే యూజ్ చేయాలి, దానికి మించి మనము లిమిట్స్ అనేది వాడకూడదు. చివరగా సింపుల్గా చెప్పాలంటే కార్డుని తెలివిగా వాడుకోవడం ఇంపార్టెంట్. సో మేజర్ 5 పాయింట్స్ ఏముంటాయంటే అండి, మనకు కార్డు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా మనము ఏ కార్డు అవసరమో దాని గురించి తెలుసుకొని మరీ మనము తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించి అనవసరమైన కార్డులు కాకుండా అవసరమయ్యే కార్డు మాత్రమే మనం తీసుకోవాలి. నెంబర్ 2 వచ్చేసి మనకు ఏదైతే కార్డ్ లిమిట్ ఉందో ఆ కార్డ్ లిమిట్లో ఓన్లీ 30% మాత్రమే మనము యూజ్ చేయగలగాలి, దానికి మించి మనం యూజ్ చేయకూడదు. అండ్ ఏదైతే మనకు కార్డు ఉందో కార్డ్కి బిల్ స్టేట్మెంట్ జనరేట్ అయిన తర్వాత డెడ్ లైన్లోనే మనము ఆ పేమెంట్ని చేసుకోవడం ద్వారా మనకు ఎలాంటి ఛార్జెస్ పడదు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మనకు ఏదైతే కార్డు ఉందో అది ఎప్పుడు కూడా ఇన్యాక్టివ్లో కాకుండా యాక్టివ్లోనే ఉంచుకోవాలి. బ్యాంక్ నుంచి యాక్టివ్లోనే ఉంటేనే మనకు సిబిల్ మీద ప్రభావం అనేది పడదు. అండ్ ఫైనల్ వన్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి, మనకు కార్డు నిజంగానే అవసరం ఉంటేనే అప్లై చేసుకోవాలి తప్ప అవసరం లేదంటే క్రెడిట్ కార్డ్ని తీసుకోవడం కూడా మంచిది కాదు. ఒకవేళ మనకు అవసరం ఉంది, మనకు ఇన్కమ్ ఉంది, మనం పేమెంట్ చేసుకోగలుగుతాము, మనం కంఫర్ట్లో ఉన్నాము, సో ఎలాంటి ప్రాబ్లం లేదన్నప్పుడు మాత్రమే చూస్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.